కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం పోలేకూర్ పంచాయతీ పరిధిలో అక్షర ఉల్లాస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అక్షరాస్యులు, వృద్ధులు, మహిళలు రోజుకు ఒక గంట పాటు కలిసి కనీసం సంతకం చేయడం, ప్రాథమిక విద్య నేర్చుకోవడమే ఈ కార్యక్రమం ఉద్దేశమని ఎంపీడీఓ సత్యనారాయణ, ఎంఈఓ మోకా ఉమా తెలిపారు. వెంటపల్లి నాగరాజు, కాశీ రవీంద్ర ఆధ్వర్యంలో కార్యక్రమం సాగింది. రైతులు, కూలీలు చురుకుగా పాల్గొన్నారు.
దినోత్సవాన్ని పురస్కరించుకుని ఉల్లాస్ అక్షరాస్యత ప్రోగ్రామ్ని ఈ రోజు నుంచి స్టార్ట్ చేయమని చెప్పారు. మీ అందరికీ కూడా చదువు రావాలనే ఉద్దేశంతో, అంటే మీరు కనీసం మీ పేరు మీరు రాసుకుని బోర్డు మీద ఉన్నది చదవగలిగేలాగా, పెద్ద పెద్ద అక్షరాలు కాకపోయినా మీరు బ్యాంక్ వెళ్ళేలాగా, బ్యాంకులో మీ కాగితాన్ని మీరు పూర్తి చేసుకునేలాగా, డబ్బులు వేసుకునేలాగా, తీసుకునేలాగా.
కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో వయోజనులు ఎవరైతే ఉంటారో చదువురాని వయోజనులకు అక్షరాలు నేర్పించి వాళ్ళని నిరక్షరాస్యత నుంచి అక్షరాస్యత వైపు మళ్లించడానికి, వారికి సొంతంగా చదవడం రాయడం నేర్చుకుని డిజిటల్ లెర్నింగ్ కూడా, అంటే సెల్ ఫోన్ లో మెసేజ్లు చదువుకోవడం, అలాగే బ్యాంకుకి వెళ్ళి ఆర్థిక లావాదేవీలు వారే స్వయంగా చేసుకునేంత వరకు వారిని అక్షరాస్యత దిశగా నడిపించడం కోసం 100 గంటల ప్రోగ్రామ్ ఇది వాలంటీర్ల ఇది నడపబడుతుందండి. మనకి ఈ పోలేకుర్రు గ్రామానికి ముగ్గురు వాలంటీర్లు ఏర్పాటు చేయబడ్డారు. వారు 100 గంటలు అంటే 100 రోజుల్లో ఈ కార్యక్రమాన్ని నడిపించి ఒక్కొక్క వాలంటీర్ కి 10 మంది ఈ వయోజనులు నిరక్షరాస్యులు వాళ్ళు కేటాయించబడ్డారు. వాళ్ళు ఈ 100 గంటల ప్రోగ్రామ్ తీసుకుని వారికి అక్షరాస్యులుగా తయారు చేసి వారు స్వయంగా అన్ని కూడా చదువుకోవడం రాయడం నేర్చుకునే.